హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు అనుకుంటున్నాము. అయితే ఈరోజు మనం నత్త మాంసంతో డిఫరెంట్గా చేసుకుందామండి. అయితే మనం చికెన్ చీకులు చూసుంటాం, అదే ఫిష్ చీకులు చూసుంటాం, అలాగే ప్రాన్స్ చీకులు కూడా చూసే ఉంటాం. కానీ ఇది డిఫరెంట్గా ఆరోగ్యానికి మంచిది, హెల్దీ అయిన ఫుడ్ అండి. నత్త మాంసంతో చీకులు చేస్తున్నాను అనమాట. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉప్పు కారం వేసి కొద్దిసేపు ఉంచాలండి, కొద్దిసేపు పక్కన ఉంచాలి. అయితే మనం కొన్ని జీవులకి కొన్ని రకాలమైన బ్లడ్ కలర్స్ ఉంటాయి. అందులో ఎరుపు రంగు, నీలి రంగు, అలాగే తెలుపు రంగు.
కర్రీ వండుతాం కదా, లేకపోతే కర్రీలు.
ఈ మూడు రంగులు కల జీవులు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆన్సరు చివరిలో చెప్తాను. ఎవరో తెలుసో, ఎంతమందికి తెలుస్తుందో, అలాగే ఎన్నిటికి ఆన్సర్ కరెక్ట్ చెప్పగలరు అన్నది చూద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది మాంసము ఉప్పు కారం వేసేసి కొద్దిసేపు ఊరనిచ్చామండి.
చేస్తాను. కట్టారా కాస్త వెళ్ళేటప్పుడు తింటారేమో.
అంటే కారము ఉప్పు చక్కగా మొక్కకు పట్టిద్ది అనమాట. పట్టిన తర్వాత ఒక ఓసను చూసామండి. చూసారా, ఇలా ఓసని ప్రిపేర్ చేసుకుని స్టవ్ వెలిగించి దాని మీద చక్కగా చిన్న మంటలో పెట్టేసి కాలుస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇది చిన్న మంటలో పెట్టినప్పుడు అయినా సరే మంట కొంచెం పెద్దగా అనిపిస్తుంది కదండి. అది మాంసం నత్త మాంసానికి ఏ మాంసమైనా సరేనండి, ఆ మాంసంలో ఉన్న సౌర్ధనం అన్ని కొంచెం ఆ మంటల మీద పడి ఇంకొంచెం కలర్ చేంజ్ అయితే బ్లూ రంగులో ఉన్నది రెడ్ కలర్లో మారుతుంది అనమాట. నా వీడియో చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇది పొయ్యి మీద అయితే ఇంకొంచెం పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అయితే మాంసం చక్కగా బాగుంటుంది అనమాట. ఇదంతా పొయ్యి కూడా పాడైపోతాయండి, కాకుంటే గ్యాస్ పొయ్యిలు పాడైపోతాయి, కానీ టేస్ట్ బాగుంటుంది కదండి కాల్చుకుని తిన్నది, ఆరోగ్యానికి మంచిది ఎలాగని చేస్తున్నాం అనమాట. అయితే నేను ఫస్ట్లో క్వశ్చన్ అడిగాను కదండి, జీవుల్లో మూడు రకాల బ్లడ్ కలర్ ఉన్న జీవి ఏమని. ఎరుపు అన్నది కామన్గా అందరికీ తెలుస్తుంది, మా మనుషులకి అలాగే జంతువులకి కొన్ని వీటిలో కూడా ఎరుపు తెలుసు. అలాగే నీలి రంగు, నీలి రంగు అంటే నత్తకండి, నత్తది బ్లడ్ వచ్చేసి నీలి రంగులో ఉంటుంది. అలాగే వచ్చి తెలుపు రంగు వచ్చేసి బొద్దింక. మీలో ఎంతమందిది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కరెక్ట్ అన్నది, ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్ అయినాయి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఈ విధంగా మీరు కూడా నత్తలు చీకులు తయారు చేసుకుని ట్రై చేసి చూడండి.